పరీక్షలకు సన్నద్ధమవుతున్న పదవ తరగతి విద్యార్థులకు రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం చేపట్టారు. పట్టణ ఐతానగర్లోని నన్నపనేని సీతారామయ్య సరస్వతమ్మ మున్సిపల్ హైస్కూల్లో త్వరలో పరీక్షలు రాయనున్న పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు అవసరమైన పరీక్ష సామాగ్రిని రోటరీ క్లబ్ ఆఫ్ తెనాలి వైకుంఠపురం ఆధ్వర్యంలో పంపిణీ చేశారు. పరీక్ష సామాగ్రికి కావలసిన పరీక్ష ప్యాడ్స్, పెన్సిలు, ఇతర సామాగ్రిని అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ సమకూర్చారు. స్కూల్ ప్రధానోపాధ్యాయుని శాఖమూరి రాజ్యలక్ష్మి అధ్యక్షతన బుధవారం హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు Nalluri Venkateswararao, Gummadi Venkatanarayana, past president Edara Srinivasarao, president elect Gummadi Sarojbabu Prasad, secretary elect Malladi Arjun, regional secretary Gutta Venkataratnam, Alapati Venkataramayya తదితరులు పాల్గొన్నారు.
మీకు ఈ ఎగ్జామినేషన్ మెటీరియల్ ఇవ్వడానికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని మా అసిస్టెంట్ గవర్నర్ ఈదర వెంకట పూర్ణచంద్ గారు అందించారు. వారికి అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే రోటరీ క్లబ్ రకరకాల యాక్టివిటీస్ చేస్తుంది. అందులో హెచ్పివి వ్యాక్సిన్ కూడా ఒకటి ఉంది. అది మీ పిల్లలకి, ఆడపిల్లలకి చెప్పాం, దానివల్ల ఉపయోగాలు ఏంటనేది. అయితే రెస్పాన్స్ చాలా తక్కువగా వచ్చింది. మరోసారి వచ్చే అవకాశం ఉంది, బహుశా ఒక నెల రెండు నెలల్లో. ఈసారైనా మిగిలిన వాళ్ళు దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. తర్వాత.
మీకు అతి దగ్గరలో ఎగ్జామ్స్ ఉన్నాయి. మీరు ఆ ఎగ్జామ్స్కి బాగా ఇష్టపడి జాగ్రత్తగా చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని మీకు ఈ ఈ మీ అందరి దగ్గర ఉండుంటాయి, కానీ మిమ్మల్ని మోటివేట్ చేయడం కోసమే ఈరోజు ఈ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీకు నేనేం చెప్తున్నా అంటే, మీరు గనక జిల్లాలో ఫస్ట్ ఎవరన్నా తెచ్చుకుంటే మీకు మంచి ట్యాబ్ ఒకటి నేను కొనిపెడతాను. జిల్లా జిల్లాలో ఫస్ట్ తెచ్చుకోవడానికి మీరందరూ కష్టపడి జాగ్రత్తగా చదువుకుని ఎగ్జామ్స్ రాస్తారని, ఈ కొద్దిగా ఇంకా నెల నెల పదిహేను రోజుల లోపే ఉన్నట్టున్నాయి మీ ఎగ్జామ్స్. ఈ ఎగ్జామ్స్ వరకు ఏ గొడవలు ఏమీ లేకుండా చక్కగా చదువు మీదే మీ దృష్టి సాధించి సారించి మీరు మంచి మార్కులు తెచ్చుకుని మంచి ఉత్తీర్ణత తెచ్చుకుని మీ తల్లిదండ్రులకు కూడా వారి ఆలోచనలు కూడా మీ మీద ఉన్న నమ్మకాన్ని వమ్ము కాకుండా నమ్మకాన్ని నెరవేరుస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నుంచి మీరు.
అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మన పాఠశాల అనేక ప్రయోజనాల్ని పొంది ఉంది గతంలో కూడా. ఇటీవలనే మన పాఠశాల విద్యార్థినులు గర్ల్స్కి వ్యాక్సిన్, సర్వైకల్ వ్యాక్సిన్కి మన స్కూల్ నుంచి పన్నెండు మందిని మనం పంపించున్నాం. ఇది చాలా ఖరీదైన వ్యాక్సిన్. ఫ్రీగా రోటరీ క్లబ్ తరఫున మన స్టూడెంట్స్కి ఈ వ్యాక్సిన్ని అందించారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా సాఫీగా జరిగిపోయింది కార్యక్రమం. అలాగే మళ్ళీ తదుపరి ఈ ఇప్పుడు ఈ ఎగ్జామ్ మెటీరియల్ మీకు అందించడానికి వీళ్ళందరూ విచ్చేసి ఉన్నారు.